హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎస్ఎల్ఎన్ విల్లాస్ అండి. ఇది బెంగళూరు హైదరాబాద్ నియర్ బై ORR 12 అండి. ఇది అంటే ఔటర్ రింగ్ రోడ్ 12లో సాగర్ రోడ్డుకు ఉంటుందండి ఇది. సో అది ఓఆర్ఆర్ నుండి 1.5 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఇది 40 విల్లాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వన్ ఆఫ్ the villas అనమాట. టోటల్గా 40 ప్రీమియం లగ్జరీ విల్లాస్ అనమాట. గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది ఇది. సో చాలా బాగుంటుందండి. ఇంకా మనము కమర్షియల్ కాంప్లెక్స్ విత్ 4 స్క్రీన్స్తో ఉంటుందన్నమాట. ఇంకా దీని పేమెంట్ ఎలా అంటే 15 నెలలు అండి. మనము ఇది కంప్లీషన్ ఉంటుంది. మనము బుకింగ్ నుండి 15 నెలల్లో మనం కంప్లీషన్ చేసిస్తారు. మనము ఇది బుకింగ్ చేసుకున్న తర్వాత 20% అమౌంట్ మనం పే చేయాల్సి వస్తుంది. బ్యాలెన్స్ వచ్చి రిమైనింగ్ మనము క్యాషా లేకుంటే లోనా ఈ విధంగా మనము ముందుకు వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఇది. సో ఇది స్లాబ్ హైట్ మనకు 11.5 అడుగు అండి. మనకు డోర్ హైట్స్ గమనించినట్లయితే 9.5 అడుగు దగ్గర దగ్గర ఉంటుంది. అంతా టేక్ వుడ్తో చేశారండి ఇది మామూలుగా. So green land scope in 3000 square feets square yards అండి ఇది. సో ఇంకా మనం గమనించినట్లయితే state of the arts street lighting ఉంటుంది. చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది మన వెంచర్లోనే. And 24 hours security and CCTV cameras కూడా మనకు ఉంటుందండి. మంచి గేటు ఆర్చి, మంచి ఆర్చి అంటే ఒక splendid main entrance with main gate అనమాట, అలాగ ఉంటుందన్నమాట. ఇంకా ample parking space, rain water harvesting కూడా మనకు సదుపాయం ఉందండి ఇది. సేవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉంటాయి. వేస్ట్ డిస్పోజల్ ఏరియా కూడా మనకు ఏర్పాటు చేశారు. ఇంకా మనకు నియర్ బై చూసినట్లయితే 10 minutes from TCS and Tata Sikorsky, 15 minutes from Tata Boeing air sports అనమాట. 15 minutes from Tata Lockheed Martin అనమాట. 15 minutes from Foxconn manufacturing facility. 20 minutes from E city లేకుంటే ఫ్యాబ్ సిటీ అంటారు కదా, ఈ విధంగా మనకు ఉందన్నమాట. ఇంకా 50 minutes, 50 minutes from Hitech City అండి. ఇది అంత చాలా దగ్గర ఏరియా అనమాట ఇది. సో సైజెస్ వచ్చి మీకు 28.6 into 47.6 ఉంటుంది. సూపర్ బిల్టప్ ఏరియా వచ్చి మనకు 2595 స్క్వేర్ ఫీట్స్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లు ఉంటాయి ఇవి. ఫస్ట్ ఫ్లోర్లో హాలు, సెకండ్ ఫ్లోర్లో హాలు, బెడ్రూమ్స్ కూడా మనకు అవైలబుల్గా ఇచ్చారనమాట మనకు. సో పెద్ద హాల్స్ అండి, చాలా ఉంటుంది. ఎందుకంటే SLN INFRA వాళ్ళు ఇది ఏర్పాటు చేశారు, కన్స్ట్రక్షన్స్ వర్క్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. So different kind of areas ఉంటాయండి, అంటే స్ట్రక్చర్స్ ఉంటాయన్నమాట. మనకు ఒకసారి కన్సల్ట్ అయితే మనకు ఆఫీస్ని మనకు పూర్తి వివరాలు వస్తుందన్నమాట. 4 BHK villas అనమాట ఇవి. 200 స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందన్నమాట. అంటే రకరకాల స్క్వేర్ యార్డ్స్తో మనకు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. 4 BHK ఉంది, 4 BHK 200 square feet width ఉంటుంది. ఈ విధంగా రకరకాలుగా మనకి ఇచ్చారనమాట. ఇంకా 267 స్క్వేర్ యార్డ్స్లో 4 BHK ఉంది అనమాట. ఫ్లాట్ సైజ్ వచ్చి 40 into 60 వస్తుంది. అది బిల్టప్ ఏరియా వచ్చి 4333 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది బిల్టప్ ఏరియా. సో ఈ విధంగా మనకు రకరకాల ఇది వస్తుందన్నమాట ఇది. సో 3 or 4 ఉంటుందండి ఇది ఏరియా సైజెస్. మళ్ళీ 180 దాంతో కూడా మనకు స్క్వేర్ యార్డ్స్లో కూడా మనకు 4 BHK వస్తుంది అనమాట. బిల్డప్ ఏరియా 3235 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. ఫ్లాట్ సైజ్ వచ్చి 32.5 into 50 ఉంటుంది ఇది ఫ్లాట్ సైజ్ అనమాట. సో ఈ విధంగా మనకు మూడు రకాలుగా ఏరియాస్ ఉంటాయండి. సో ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి, దీనికి పూర్తి వివరాలు మన దగ్గర ఉంది, వాట్సాప్ చేస్తానండి. ఇంకా అంతేకాకుండా ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఎవరైనా లోకల్ మీడియేటర్స్ ఎవరైనా చూస్తూ ఉంటే, లేకుంటే ఎవరైనా కస్టమర్స్ చూస్తూ ఉంటే, మీ దగ్గర ఏమన్నా విల్లాస్ ఏమన్నా ఉన్నా, అమ్మకానికి ఉన్నా, ఇంకా మీరు ఏమైనా కొనుగోలు చేయాలన్నా మనకు వాట్సాప్ చేయొచ్చండి. పూర్తిగా మేము మీకు మంచి విల్లాస్ లేకుంటే ఏవి కావాలన్నా సైట్కి సంబంధించి, ఫీల్డ్కి సంబంధించి, పొలాలకు సంబంధించి, ఇంకా మన దగ్గర రెడ్ శాండల్ వెంచర్స్ ఉన్నాయి.
Vachala Viveka red sandal agro farms ఉంది, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఉంది. ఇట్లాంటివి చాలా మనం చేస్తుంటామండి. ఎవరికైనా కావాలంటే దయచేసి కాంటాక్ట్ చేయండి. నేను ఒకవేళ బిజీలో ఉండి ఫోను లిఫ్ట్ చేయకోకుంటే దయచేసి వాట్సాప్ పెట్టండి. పూర్తిగా మీ పేరు, మీ ఏరియా, ఆ తర్వాత ఏంటి నీడ్, సైటా, ఫ్లాటా, లేకుంటే ఫీల్డా, అంటే పొలమా, ఏంటి కావాలి అనేది మనకు చెప్తే కొద్దిగా వెంటనే ఐడియా వస్తుందండి. అంతేకాకుండా ప్రీవియస్ వీడియోస్ దయచేసి చూడండి ఫ్రెండ్స్, అవి ఎంతో మీకు ఉపయోగపడతాయి ప్రీవియస్ వీడియోస్. ఎందుకంటే చాలా మంచి సైట్స్ కానీ హౌసెస్ కానీ ఉంటున్నాయి ప్రీవియస్ వీడియోస్లో. అవి ఏమన్నా మీకు నచ్చొచ్చు, అందుకోసం చెప్తుంటున్నాను. అంతేకాకుండా ఈ యొక్క ఛానల్ని మీరు, ఈ యొక్క వీడియోస్ని మీరు మీ వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో షేర్ చేయడం వల్ల ఒక అవగాహన వస్తుంది, లేకుంటే మీరు కామెంట్ చేయడం వల్ల, లేకుంటే వాట్సాప్ పంపించడం వల్ల నాకు క్లారిటీ అన్ని డీటెయిల్స్ తెలుస్తాయండి. ఎందుకంటే నేను ఎక్కడ ఇంకా డెవలప్ కావాలి, లేకుంటే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనేది మనకు పూర్తిగా తెలుస్తుందండి. సో ఇవి ఎక్సలెంట్ విల్లాస్ అండి, చాలా చక్కగా ఉంటున్నాయి. మీరు ఒక 40 ఉంటున్నాయి, అవి మీరు బుక్ చేసుకోవచ్చు. సో పూర్తి వివరాలకు నన్ను కాంటాక్ట్ చేయండి. సో చాలా చక్కగా ఉంటున్నది. Thank you friends, thank you for watching. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. ఇదే మీకు ఆ మ్యాప్ అన్నమాట, చెక్ చేసుకోండి. మరో thank you అండి.